హాయ్ అండి. వర్షం పడుతుంటే ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ఒక్కసారి ఈ వెల్లుల్లి రైస్ని ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక గడ్డ పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, పది కాజు, మూడు స్పూన్ల పల్లీలు, నాలుగు తుంపి పెట్టుకున్న చల్ల మిరపకాయలు లేదా మజ్జిగ మిరపకాయలని కొంతమంది అంటుంటారు. దీనికోసం ఇప్పుడు చూపిస్తున్న గ్లాస్ అంత బియ్యాన్ని రైస్గా ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఆ రైస్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి, లేకపోతే velluli rice అనేది ముద్ద ముద్దగా వస్తుంది. దీనికోసం ఇందాక చూపించిన వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చపచ్చగా అయ్యేలాగా దంచుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందాక చల్లారనిచ్చిన రైస్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోనే పావు స్పూన్ పసుపు, ఇంకా అర స్పూన్ కారం మరియు ఒక స్పూన్ ఉప్పు వేసేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
కలుపుకోవాలి గంటతోటి. ఇదంతా ఒకసారి కలిపి పెట్టుకోవాలి రైస్ని.
ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దీంట్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసి అది మరిగాక ఒక స్పూన్ పోపు దినుసులు, ఇంకా ఇందాక తుంపి పెట్టుకున్న చల్ల మిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ చల్ల మిరపకాయలు అనేవి క్రిస్పీగా అయ్యేదాకా కొద్దిసేపు వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో పల్లీలు ఇంకా కాజు వేసి వాటిని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో ఇందాక కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఆ వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకొని ఇందాక కలిపి పెట్టుకున్న రైస్ని కూడా దీంట్లో వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా రైస్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే, ఎంతో సింపుల్గా రుచికరంగా ఉండే velluli rice రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Chesey Kummey ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.